ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
మాజీ స్పీకర్ Tammineni Sitaram నకిలీ సర్టిఫికేట్ అంశంపై విచారణ చేయాలని A P vigilance and enforcement directorate general కు ప్రభుత్వం ఆదేశాలు చేసింది. ఎమ్మెల్యే, మంత్రి, స్పీకర్ వంటి ఉన్నత పదవులు చేసిన వారికి నైతికత ఉండాలన్నారు ఎమ్మెల్యే కూనా రవికుమార్. లేని డిగ్రీ ఉందని చూపించడం అనైతికమన్నారు ఎమ్మెల్యే. తమ్మినేని ఫేక్ సర్టిఫికేట్ తో లా కాలేజీలో జాయిన్ అయ్యారన్నారు. తప్పుడు పనులు చేసిన వారిని ఎవరిని వదిలిపెట్టాం, చట్ట ప్రకారం ముందుకు వెళ్తామంటున్న ఎమ్మెల్యే కూనా రవితో మా ప్రతినిధి నాయుడు ఫేస్ టు ఫేస్.
మాజీ స్పీకర్ Tammineni Sitaram సర్టిఫికేట్ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. ఆయన ప్రత్యర్థి ఆ టీడీపీ సీనియర్ నేత కూన రవికుమార్ ఆయన సర్టిఫికేట్ అంశాలపైన గత కొన్నేళ్లుగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ప్రభుత్వం అయితే ఆ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి ఈరోజు ఏదైతే ఆర్డర్స్ పాస్ చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సర్టిఫికేట్ అంశం పైన ఎంత పట్టుబట్టి కూర్చున్నారు ఏంటి అసలు?
సర్టిఫికేట్ అంశం పైన అనేది కాదు, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, నేను అనేక పదవులు చేశాను, ఎమ్మెల్యే చేశాను, మంత్రి చేశాను, స్పీకర్ చేశాను అనేటటువంటి వ్యక్తి నైతికతతో ప్రవర్తించాలి. స్పీకర్గా ఉన్న సమయంలోనే ఒక తప్పుడు ఫేక్ ఒక డిగ్రీ సర్టిఫికెట్ని తయారు చేసి మూడు సంవత్సరాల లా కోర్సు జాయిన్ అవ్వడం కోసం హైదరాబాద్ మహాత్మా గాంధీ లా కాలేజీలో ఆయన అడ్మిషన్ తీసుకున్నారు. మూడు సంవత్సరాల లా కాలేజీలో జాయిన్ అవ్వాలంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఆయన డిగ్రీ పాస్ అవ్వలేదని రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లు ఇచ్చారు, రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు, రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు, రెండు వేల నాలుగులో ఇచ్చారు, తొంభై తొమ్మిదిలో ఇచ్చారు. మరి లేని డిగ్రీని ఉన్నట్టుగా అంటే ఇది అనైతికం. ఇటువంటి అనైతిక పనులు చేసినటువంటి వాళ్ళు వేదికలు ఎక్కి మనమే చూసేవాళ్ళం. శాసనసభలో ఆయన ఉపన్యాసాలు చూస్తే కోటలు దాటిపోయి అబ్బాబ్బా ఇంతకన్నా ఇంకెవరు లేడేమో అని. అంటే ఉపన్యాసాలు వేరు, చేసే పనులు వేరు. అటువంటి వ్యక్తులకి తప్పనిసరిగా చట్టం ప్రకారం శిక్ష పడాలి, ఫర్దర్గా చర్యలు తీసుకోవాలి. అంటే ఏంటంటే ఇటువంటి తప్పుడు పనులు భవిష్యత్తులో ఏ ఒక్కరూ చేయకూడదు. ఎందుకంటే దొంగ డిగ్రీలు తయారు చేయడం ఇది చాలా నేరం. ఇది ఎంతోమంది ఉన్నారు ఈరోజు అసలైనటువంటి వాళ్ళు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతూ ఉంటే నకిలీలు అందరూ కూడాను ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు నకిలీ వికలాంగులు సర్టిఫికేట్ పెట్టుకొని ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, నకిలీ వికలాంగులు సర్టిఫికేట్లు పెట్టుకొని పెన్షన్లు పొందుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ రకంగా ప్రభుత్వాన్ని దోచుకోవడం అనేటటువంటిది కానీ, అనైతికంగా ప్రవర్తించడం కానీ చాలా నేరం.
అంటే ఓడిపోయి ఇంటి దగ్గర కూర్చున్నారు, ఆయన్ని మళ్ళీ కెలకడం ఇవన్నీ చేయడం దాన్ని ఎలా చూడాలని?
ఇక్కడ ఇక్కడ గెలుప గెలిచామా ఓడామా అనేది కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు రెండు సహజం. గెలుపు ఓటములు కాదు ఇక్కడ కావాల్సింది, మనిషి తాలూకా నైతికత ఏమిటి అనేటటువంటిది ముఖ్యం.
అంటే ఇంకా వదలరు సార్ ఈ సర్టిఫికేట్ అంశమేనా, ఇంకా ఆయన్ని విడిచి విడిచిపెట్టరా?
అందులో ఆ పార్టీలో ఉన్నవాడిని ఎవరిని వదలను, ఎవరిని వదలను. ఎందుకనంటే చేసేవన్నీ తప్పుడు పనులు చేసి వాళ్ళు ఏదో పెద్దగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి దయచేసి నేను చట్టం పని దాని పని అది చెయ్యాలి, చట్టం ప్రకారం ముందుకెళ్తాం. Thank you.
Thank you sir. ఇది ఏదైతే ముఖ్యంగా ఏదైతే ఆ సర్టిఫికేట్ అంశంలో చట్ట ప్రకారం ముందుకెళ్తాము, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీతో పాటు సిఐడి ఎంక్వైరీ కూడా కొనసాగుతుందని అయితే కూన రవికుమార్ చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV శ్రీకాకుళం.